Welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. వీవింగ్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మంచిగా బిస్కెట్ కలర్ అండి, శాండిల్ కలర్. మిడిల్ అంతా టూ షేడ్స్తో చిన్న చిన్న బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పర్పుల్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు. బోర్డర్ ఏమో పర్పుల్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్ అండి. పళ్ళు బంచెస్ టైప్ డిజైన్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ డార్క్ మెంతెల్లో అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్, బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుందండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచిగా పేస్టల్ ఎల్లో అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. చాలా నైస్గా ఉందండి మిడిల్ పార్ట్ అంతా. పళ్ళు రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మంచిగా ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్ అండి. పళ్ళు లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ రెడ్ అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఈ శారీ మంచిగా డార్క్ బ్లూ అండి, నేవీ బ్లూ. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్ ఉంటుంది. బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అనేది ఉంటుందండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ మంచి లక్స్ గ్రీన్ అండి. మిడిల్ అంతా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచి బ్లూ అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో సింపుల్గా కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ sari lemon green lemon green అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో lines weaving without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ కూడా ఇలా బోర్డర్ లెస్ అండి. ఈ శారీ బోర్డర్ లెస్, బోర్డర్లో ఇలా ఫ్లవర్ బుటాస్, సింపుల్గా కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. మంచి డార్క్ ఆరెంజ్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్, బోర్డర్ ఏమో గ్యాప్ బోర్డర్, జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి contrast border. Mustard yellow and green colour combination అండి. చాలా నైస్గా ఉంది కలర్ అయితే. ఈ శారీ ఫ్యాన్సీ ఎల్లో అండి. మిడిల్లో స్మాల్ బుటా వీవింగ్, కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. బోర్డర్ ఏమో బంచెస్ టైప్ బుటా వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ మంచి లేవెండర్ అండి. మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది, plus cross creep waves type design అండి. చాలా నైస్గా ఉంది వీవింగ్ అయితే. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. మంచి డార్క్ ఆరెంజ్ అండి. మిడిల్లో డిజైన్ సర్కిల్ టైప్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ శారీ మంచి మెరూన్ కలర్ అండి. మిడిల్లో వర్టికల్ లైన్స్, బోర్డర్ కలర్ కాంబినేషన్లో వర్టికల్ లైన్స్ వీవింగ్ ఉంటుంది. పళ్ళు సింపుల్గా లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మంచి బ్లాక్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా, టూ షేప్ టూ షేప్స్తో ఆల్ ఓవర్ బుటా వీవింగ్. బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుందండి. బోర్డర్ ఏమో జామెట్రిక్ స్టైల్ డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో సెల్ఫ్ కలర్ డిజైన్ ఉందండి. లైన్స్ వీవింగ్ ఉంటుంది. టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ లైట్ పీకాక్ బ్లూ అండి. మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో సింపుల్గా కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో పోచంపల్లి వీవింగ్, కంప్లీట్గా పోచంపల్లి వీవింగ్ అండి. చాలా నైస్గా ఉంది. పళ్ళు పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Sari cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. లైట్ పర్పుల్ కలర్, మిడిల్ అంతా ఆల్ ఓవర్ చెక్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో సెల్ఫ్ సెల్ఫ్ కలర్లోనే డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ క్రీమ్ అండి. మిడిల్లో lines weaving, multi colour కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మంచిగా సీ బ్లూ అండి. మిడిల్లో మల్టీ కలర్ కాంబినేషన్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ మంచిగా లెమన్ ఎల్లో అండి. బోర్డర్ లెస్ అండి. బోర్డర్కి ఎడ్జ్ని ఇలా టూ షేడ్స్తో కాంట్రాస్ట్ బోర్డర్ లైన్ వీవింగ్ ఉంటుంది. మిడిల్ అంతా ఫ్లవర్ బుటా వీవింగ్ అండి. లోపలికి వెళ్ళే వరకు సేమ్ లెంత్తో వీవింగ్ ఉంటుందండి. చాలా నైస్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. పళ్ళు రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఈ శారీ క్రీమ్ అండి. Cream and grey colour combination. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి గ్యాప్ బోర్డర్.
ప్యూర్ బెంగాల్ కాటన్ అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో కలనేత వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మంచిగా డార్క్ ఆరెంజ్ అండి. మిడిల్లో క్రాస్ క్రాస్ లైన్ బుటా టైప్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బుటా వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఈ శారీ నియాన్ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ అంతా లైన్స్ వీవింగ్ ఉంటుంది. ఒక స్కర్ట్ బోర్డర్లోనేమో ఇలా డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో ఫ్యాన్సీ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్, పళ్ళు డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. మంచిగా లైట్ లెవెండర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్, బోర్డర్ ఏమో సింపుల్గా డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. Pure Bengal cotton small weaving mistake ఉన్న శారీస్లో ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. ఫ్యాన్సీ డార్క్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్, పళ్ళు పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ శారీ లెమన్ గ్రీన్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా వీవింగ్ ఉంటుంది. బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అనేది ఉంటుందండి. బోర్డర్ ఏమో జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. మంచిగా డార్క్ రామా గ్రీన్ అండి, లక్స్ గ్రీన్. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా వీవింగ్, బోర్డర్ ఏమో సెల్ఫ్ కలర్లో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మంచిగా లైట్ సీ బ్లూ అండి. మిడిల్లో సెల్ఫ్ కలర్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో సింపుల్గా కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ లక్స్ గ్రీన్ అండి. మిడిల్ అంతా చిన్న చిన్న బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్, బోర్డర్లో కూడా వీవింగ్ ఉందండి. చాలా నైస్గా ఉంది. డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ మంచి బ్లాక్ అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. మంచి డార్క్ ఆరెంజ్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్ ఉంటుంది. ఈ శారీకి బోర్డర్ పార్ట్ వచ్చేసరికి సింపుల్గా జరీ లైన్ వీవింగ్ ఉంటుందండి వితౌట్ బ్లౌజ్.
ఈ సారీ డార్క్ మెంతెల్లో అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్, బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచిగా పీచ్ కలర్ అండి. మిడిల్లో సింపుల్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్లో contrast border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో ఇలా వర్టికల్ లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో టూ సైడ్స్ మంచిగా లెంతీ వీవింగ్ బోర్డర్ అండి. చాలా నైస్గా ఉంది డిజైన్ అయితే. పళ్ళు లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచి రెడ్ అండి. మిడిల్లో సింపుల్ బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్లో contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. ఈ శారీ మెంతెల్లో అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ బోర్డర్ కూడా సింపుల్గా కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ గులాబీ పింక్ అండి. రోజ్ పింక్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో గ్యాప్ బోర్డర్ వీవింగ్ వచ్చేసి బోర్డర్లో బుటా వీవింగ్ అండి. చాలా నైస్గా ఉంది. ప్యూర్ బెంగాల్ కాటన్లో కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో సెల్ఫ్ కలర్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో సింపుల్గా కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ మంచి మెరూన్ కలర్ అండి. మిడిల్ అంతా చిన్న చిన్న బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్లో contrast border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మంచి పింక్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్, బోర్డర్ కూడా సెల్ఫ్ కలర్లో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. చెక్స్ ప్యాటర్న్ వీవింగ్లో కూడా బుటాస్ అండి. బుటాస్ వీవింగ్ వచ్చాయి. చాలా నైస్గా ఉంది వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో సింపుల్గా బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో మెరూన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ప్యారెట్ గ్రీన్ అండి. మిడిల్లో చిన్న చిన్న టూ షేడ్స్తో బుటా వీవింగ్, బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుందండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ యొక్క ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో సర్కిల్ టైప్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో ఇలా సెల్ఫ్ కలర్లో ప్లెయిన్ బోర్డర్. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. Pure Bengal cotton small weaving mistake ఉన్న శారీస్లో మంచి ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు సింపుల్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్.
Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. కంప్లీట్గా బెంగాల్ కాటన్లో వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో ఫ్లవర్ బుటా వీవింగ్ ఉంటుంది. బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అనేది ఉంటుందండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ మంచి ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో సర్కిల్ బుటా వీవింగ్, టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పీచ్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో సెల్ఫ్ కలర్లో జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. మంచిగా మిడిల్ అంతా కలనేత వీవింగ్ వచ్చిన షేడ్ అండి. చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో డార్క్ లక్స్ గ్రీన్ కలర్లో contrast border. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచిగా క్రీమ్ కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ పింక్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటా వీవింగ్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ శారీ యొక్క ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచిగా మ్యాంగో ఎల్లో, మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో సింపుల్గా జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ పీచ్ కలర్ అండి. మిడిల్లో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో రెడ్ కలర్ కాంబినేషన్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ పోచంపల్లి వీవింగ్ ఉంటుంది. పళ్ళు పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్.
ఇప్పుడు తీసిన ఈ నెంబర్లు అర్థం కాదు.
ఈ శారీ మ్యాంగో ఎల్లో అండి. ఈ శారీ మ్యాంగో ఎల్లో అండి. రెడ్ కలర్ కాంబినేషన్తో గ్యాప్ బార్డర్ వీవింగ్ ఉంటుంది without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ అండి. బోర్డర్ ఏమో సింపుల్గా పోచంపల్లి వీవింగ్ బోర్డర్. మంచి క్రీమ్ అండి. మిడిల్ అంతా వర్టికల్ లైన్స్ వీవింగ్ ఉంటుంది. బుటాస్ వీవింగ్ అండి. బోర్డర్ ఏమో సింపుల్గా కడ్డీ కడ్డీ వీవింగ్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ మ్యా మ్యాంగో ఎల్లో అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.
Pure Bengal cotton small weaving mistake ఉన్న శారీస్లో మంచిగా శాండిల్ కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్.
కట్టలో ఉంది.
పళ్ళు బుటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse.
కట్టలో ఉంది.
Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.
కట్ట ఉంది.
ఈ శారీ మంచి రెడ్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటాయి.
పింక్ కలర్ బాగుంది.
బోర్డర్ ఏమో గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్ అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి.
ఒకసారి చూడండి.
మంచిగా లెమన్ గ్రీన్ మ్యాంగో ఎల్లో అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ లెవెండర్ అండి. మిడిల్ అంతా త్రీ స్టెప్ డిజైన్ ఉంటుంది. బోర్డర్ ఏమో సెల్ఫ్ కలర్లో టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ శాండిల్ కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో మెహందీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్, సింపుల్గా contrast border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మంచిగా ఫ్యాన్సీ పింక్ అండి. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్, బుటా స్టైల్ బోర్డర్ అండి. చాలా నైస్గా ఉంది వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ ఏమో ఫ్యాన్సీ కలర్తో contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. బోర్డర్ ఏమో గోల్డ్ జరీతో సింపుల్గా లైన్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్, ఎడ్జ్ బోర్డర్. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో బుటా వీవింగ్, బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో ఫ్యాన్సీ కలర్తో కాంట్రాస్ట్ జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ అంతా చిన్న చిన్న బుటా వీవింగ్, బోర్డర్ కలర్ కాంబినేషన్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో గ్యాప్ బోర్డర్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచిగా క్రీమ్ కలర్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో సిల్వర్ జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ అంతా చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో కలనేత వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ మా క్రీమ్ కలర్ అండి. మిడిల్ అంతా self colour checks pattern weaving ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచి మిల్కీ వైట్ అండి. లక్స్ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. మంచిగా లైట్ ఆరెంజ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్ అంతా ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్ ఏమో బంచెస్ టైప్ బుటా వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. లక్స్ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్, మిడిల్లో బుటా వీవింగ్. మంచిగా డార్క్ ఆరెంజ్ అండి. మిడిల్ అంతా త్రీ షేడ్తో క్రాస్ లైన్స్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో సింపుల్గా జరీ లైన్ వీవింగ్ ఉంటుంది without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. మంచిగా పీచ్ అండ్ లెవెండర్ అండి. పళ్ళు బోర్డర్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు వితౌట్ బ్లౌజ్.
వన్ అవర్లో వేస్తాను మెసేజ్ పెట్టాను.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో సెల్ఫ్ కలర్ లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో మెరూన్ కలర్లో contrast border without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచిగా ఎల్లో అండి, రెడ్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు సింపుల్గా లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచిగా మెంతెల్లో అండి. మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ నేవీ బ్లూ అండి, వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మంచిగా క్రీమ్ కలర్ అండి. మిడిల్ అంతా టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో జరీ లైన్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. మంచిగా క్రీమ్ అండి, మంచిగా వైట్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో త్రీ షేడ్స్తో బుటా వీవింగ్, బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.
చీర అయితే ఆలేదు.
Pure Bengal cotton small weaving mistake ఉన్న శారీస్లో ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్ అంతా బుటాస్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో రెడ్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మంచిగా ఆరెంజ్ అండి. మిడిల్ అంతా బుటా వీవింగ్, బోర్డర్ ఏమో స్కర్ట్ బోర్డర్లో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్. డిజైన్ అయితే చాలా నైస్గా ఉందండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. మంచిగా క్రీమ్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్లో సిల్వర్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఈ శారీ రెడ్ అండి. మిడిల్ అంతా బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్లోనేమో ఇలా టెంపుల్ వీవింగ్ అండి. చాలా నైస్గా ఉంది వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఈ శారీ మంచిగా రెడ్ అండి, మెరూన్ రెడ్, చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో డె కాంట్రాస్ట్ బోర్డర్, బోర్డర్లో ఇలా two lines zari line weaving ఉంటుంది వితౌట్ బ్లౌజ్.
ఏడైంది ఏడైంది?
ఈ శారీ మంచి క్రీమ్ అండి. లక్స్ క్రీమ్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్, బోర్డర్కి లోపల ఇలా మల్టీ కలర్ కాంబినేషన్తో టెంపుల్ వీవింగ్ అండి. పళ్ళు డిజైనర్ పళ్ళు without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో సింపుల్ బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్.
ఈ శారీ ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో సింపుల్గా contrast border without blouse.
Double seven
Sari cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి.
ఎవరు
మిడిల్లో రెడ్ కలర్ కాంబినేషన్తో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో సింపుల్గా రెడ్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్.
ఇది ఇది ఎవరు నీవు
ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటాయి వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మంచిగా ఫ్యాన్సీ ఎల్లో అండి. మిడిల్లో కంప్లీట్గా ఆల్ ఓవర్ బుటా వీవింగ్ ఉంటుంది. బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుంది without blouse. Four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ డార్క్ మెంతెల్లో అండి. సింపుల్గా గ్రీన్ కలర్లో contrast border without blouse. Pure Bengal కాటన్లో కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్లో కాంట్రాస్ట్ సింపుల్గా వీవింగ్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచిగా మెహందీ గ్రీన్, మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse.
Three double three double five Airtel double five
Cream and orange అండి. మిడిల్లో సింపుల్గా బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్లోనేమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ లెమన్ లెమన్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ వీవింగ్, పళ్ళు లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ లెంతీ బోర్డర్, పళ్ళు ఆరెంజ్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు వితౌట్ బ్లౌజ్.
Triple five nine.
ఈ శారీ క్రీమ్ కలర్ అండి. మిడిల్లో లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో సింపుల్గా పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Sari cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక మస్టర్డ్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో టూ షేడ్స్తో బుటా weaving without blouse.
ఇది ఇక్కడ చూడు, ఇక్కడ ఉన్నాయి మాట్లాడతా.
Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి.
పైన అంతా ఖాళీ చేసినాను,
మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ శారీ ఫ్యాన్సీ ఎల్లో అండి.
ఇంటికాడ మాట్లాడితే మొబైల్ నెంబర్ మిస్ అయిందా?
మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్, బోర్డర్ ఏమో మెరూన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ మంచిగా వైట్ అండి.
డీటెయిల్స్ పోయింది
గ్రే కలర్లో సింపుల్గా edge border, contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి మనకు వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో వర్టికల్ లైన్స్ వీవింగ్ ఉంటుంది.
One nine one nine one nine.
border కూడా సెల్ఫ్ కలర్లో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి Designer border. ఈ శారీ చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ అండి. ఆ చెక్స్లో కూడా మల్టీ కలర్ కాంబినేషన్తో బుటా వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. లైట్ కనకాంబరం కలర్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి.
nine one nine
ఈ శారీకి ఫ్రంట్ పార్ట్ వరకు ఇలా డిజైన్ ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Sari cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ శారీ మంచి మిల్కీ వైట్ అండి. మిడిల్లో సింపుల్గా ఫ్లవర్ బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ కూడా సింపుల్గా లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. మంచిగా mango yellow and red colour combination అండి వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో కంప్లీట్గా వీవింగ్ వచ్చిన శారీస్ అండి. స్మాల్ వీవింగ్ మిస్టేక్ అనేది ఉంటుంది. ఈ శారీ మంచి డార్క్ శాండిల్ అండి.
బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్. ఈ శారీ మంచి మస్టర్డ్ ఎల్లో అండి. మిడిల్లో ఆల్ ఓవర్ పోచంపల్లి వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్.
తొమ్మిది వందలు ఒకటి.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ లైట్ ఆరెంజ్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. మంచిగా లైట్ ఆరెంజ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ వీవింగ్, బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్.
ఆడ బయట బయట ఒక నూట పది రూపాయలు పెట్టిన గులాలు పెట్టినా.
ఈ శారీ లెమన్ గ్రీన్ అండి. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్ వితౌట్ బ్లౌజ్.
అదే అంటున్నాను, ఆ రోజు రాలేదు కదా అంటే అక్కడే మనకు అదే తుక్కినది.
ఈ శారీ కలనేత వీవింగ్ వచ్చిన షేడ్ అండి. చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో లక్స్ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. ఈ శారీ మంచి పీచ్ కలర్ అండి. మిడిల్లో సింపుల్ బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. పళ్ళు డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి.
నేను నాలుగు వందలు.
మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost four fifty free shipping అండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.